BreakingNews, ఇండియాలోనే allu arjun గారిని అరెస్ట్ చేయడం ఎంత పెద్ద బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటే 1000 కోట్లు కొట్టిన స్టార్ని ఇలా అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం అనమాట. అలా అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్ పంపించారు. అంతే ఫాస్టెస్ట్గా ఎంత త్వరగా చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారో అంతే త్వరగా మనకి బెయిల్ వచ్చేసిందని చెప్పుకోవాలి. అంటే allu arjun గారి మామగారి రియాక్షన్ కూడా మనం TV9లో ఎన్టీవీలో చూడొచ్చు అనమాట. ఎంత త్వరగా వెళ్ళారో లోపలికి అంతే త్వరగా బయటకు వస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన వార్త అని చెప్పేసి మన allu arjun ఫ్యాన్స్ కానీ ఫిలిం ఫ్యాన్స్ కానీ ప్రతి ఒక్క ఫ్యాన్స్కి. ఇంకొకటి చెప్పుకోవాలంటే మాత్రం ఈ కేసులో the big twist వచ్చి ఎవరి అయితే కేసు పెట్టి వాళ్ళ ఆధారంగా అరెస్ట్ చేశారో allu arjun గారిని వాళ్ళే కేసుని విత్డ్రాల్ చేసేసుకున్నారు అని చెప్పేసి మనకి బాధితురాలు ఎవరైతే చనిపోయారో వాళ్ళ భర్త చెప్పారనమాట. ఇలా పోల్చుకుంటే ఇంతకుముందు షారుఖ్ ఖాన్ గారికి క్లీన్ చిట్ ఇచ్చిందనమాట కోర్టు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలో షారుఖ్ ఖాన్ గారికి ఇచ్చిన విధంగానే allu arjun గారు కూడా ఇస్తారు అని చెప్పేసి క్లీన్ చిట్గా భావించాలి మనము. అంటే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే ఇలా జరిగిందా అంటే చాలామంది తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ కానీ మనకి బీజేపీ పార్టీ మధ్య మాటలు యుద్ధం కానీ కాంగ్రెస్ మీద అంటే రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోతేనే ఇలా అరెస్ట్ చేయిస్తారా అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు.
ఎలా అంటే
ఇలా అరెస్ట్ చేసుకుంటా పోతే చాలామంది రాజకీయ నేతలను అరెస్ట్ చేసుకుంటా పోవాలి. అండ్ నాని గారు కూడా ప్రభుత్వం మీద పోలీసుల మీద విరుచుకుపడ్డారు, అంటే చాలా అపోజిషన్ తెలిపారు అనమాట. ఇలా ప్రతి ఒక్కరు చూసుకుంటే అపోజిషన్ తెలుపుతున్నారు. ఎందుకంటే అక్కడ నార్మల్గా సెలబ్రిటీస్ రావడం నిజం, అక్కడ ఎక్కువ భద్రత కల్పించడానికి పోయి వాళ్ళు విఫలమయ్యారని చెప్పేసి. ఎందుకంటే పుష్ప లాంటి India film, pan India film క్రేజ్కి వాళ్ళు విఫలమై పోలీసు వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ చేయడంలో allu arjun గారు తప్పు ఎంతవరకు ఉంది అని చెప్పేసి మీరు భావిస్తున్నారు? అండ్ ఎవరిది తప్పు యాక్చువల్గా, allu arjun గారిదా, తెలంగాణ పోలీస్ వాళ్ళదా, రేవంత్ రెడ్డి గారిదా? ఒరిజినల్గా మీరేమనుకుంటున్నారో ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు manodu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you all.